రవణం వీధి మహిషాసుర మర్దిని అమ్మవారిని చూడాలంటే రెండు కళ్ళు సరిపోవండి. ఆ అమ్మను చూస్తూ ఉంటే మనకి అలా తనివి తీర చూడాలనే ఉంటుంది. పాలబుగ్గలతో చిరునవ్వు నవ్వుతూ అమ్మ అయితే మనకి దర్శనమిస్తుందండి. దసరా ఊరేగింపు రోజున అమ్మవారికి కళ్ళు పెట్టే ముహూర్తం అయితే ఉంటుంది. ఆ ముహూర్తం టైం వరకు అమ్మవారికి ముసుగు వేసి ఉంచుతారు. ముహూర్తం టైంలో కోడిని కోసిన తర్వాత అమ్మవారికి కళ్ళు పెట్టి ఆ ముసుగు తీసేసి మనకి సాంబ్రాణి పొగల్లోంచి అమ్మ దర్శనమిస్తూ ఉంటే మనకి రెండు కళ్ళు సరిపోవండి ఆ అమ్మని చూడటానికి. కళ్ళు పెట్టిన వెంటనే తొలి దర్శనం అయితే ఇస్తారండి అమ్మవారిని. ఆ అమ్మవారిని చూడటానికి ఎన్నో వేల మంది భక్తులు అయితే వస్తారు. ఇక్కడ అమ్మవారికి దండపాట అయితే జరుగుతుందండి. దండను పాడుకోవడానికి ఎన్నో వేల మంది పోటాపోటీగా అయితే పాడుకుంటారు. ఈ సంవత్సరం అయితే 1,05,000కి అయితే పాడుకున్నారండి. ఈ సంవత్సరం దండపాట ఆకుల లక్ష్మణరావు గారు దంపతులు అయితే పాడుకున్నారండి. ఎవరైతే దండపాట పాడుకుంటారో వాళ్ళ చేత అమ్మవారి మెడలో అయితే దండను వేయిస్తారు. ఆ దండనే అమ్మవారి మెడలో తెల్లవార్లు ఉంచుతారు. మధ్య మధ్యలో చాలా మంది భక్తులు అయితే దండలు వేస్తారు. కరెన్సీ నోట్లతో దండలు కూడా అమ్మవారి మెడలో వేస్తూ ఉంటారు. అమలాపురంలో ఉండే భక్తులే కాదండి, పక్క ఊర్లో ఉన్న వాళ్ళు వేరే వేరే ఊర్ల నుంచి వచ్చి అమ్మవారిని అయితే దర్శించుకుని మొక్కులు అయితే చెల్లించుకుంటారు. ఎంతమంది వచ్చినా కానీ ప్రతి ఒక్కరూ కూడా అమ్మవారికి చీర, గెల అరటిపళ్ళు సమర్పించుకుంటారండి. ఆ ఊర్లో ఉండే ఆడపడుచులు ఎక్కడున్నా కూడా దసరా టైంకి కంపల్సరీ వస్తారు. వేరే దేశంలో ఉన్నా కూడా దసరా టైంకి వచ్చి అమ్మవారిని అయితే దర్శనం చేసుకుంటారండి. దసరా సంబరాలు అమలాపురంలో మామూలుగా ఉండవు. దేవీ నవరాత్రులు అన్ని రోజులు కూడా చాలా బాగా జరుగుతాయి. ఇంకా మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన allari pilla bhavya ఛానల్ని తప్పకుండా ఫాలో అయిపోండి. Thanks for watching.